కష్టమైనా పడాలి.
అంటే ఏదో ఒకటి సాధించాలని గట్టిగా అనుకున్నారు.
అది. తర్వాత ఇంకోటి ఏంటంటే నేను సాధన చేసేవాడిని.
హ్మ్.
చెప్పాక 8 గంటలు మినిమం, మ్యాక్సిమం 13 గంటలు.
హ్మ్.
కింద అందరూ సందడిగా ఉండేవాళ్ళు. మాది పెద్ద కుటుంబం. పైగా వచ్చే పోయేవాళ్ళు కూడా ఎక్కువగా ఉండేవాళ్ళు.
హ్మ్.
బాగా సందడిగా ఉండేది. డాబా మీద
హ్మ్.
ఇంత ఎత్తులో రేకులు, అంటే లోపలికి నాబొడ్డు వాడు నడిచి వెళ్ళటానికి తలకాయ వంచుకుని ఇట్లా వెళ్ళాలి.
హ్మ్.
అంటే ఈ ఎత్తున గోడలు లేపి దాని మీద రేకులు వేసేసారు.
ఆహా!
మరీ ఎత్తు కూడా లేపలే.
హ్మ్. అబ్బా!
అది నేను సాధన చేసుకునేందుకు వేసిన గది.
ఓహో!
పైగా నేల మీద ఫ్లోరింగ్ చేయటంలో ఒండ్రు పెట్టడం అంటారే, ఆ ఒండ్రు కూడా పెట్టలే.
ఆ!
గరుకుగా ఉండేది నేల.
హ్మ్.
నిక్కరేసి కూర్చుంటే చాలా తొందరగా నిక్కర్లు చిరిగిపోయేవి, పిర్ర మీద అరిగిపోయి.
హ్మ్.
ఇక్కడ ఏరా ఏమిటి అట్టా చింపుకుంటున్నావు అంటే, ఆ పైన నేల చాలా గరుగ్గా ఉంది, హాట్గా ఉండేది నేల.
అవునండి. అవునండి. అవునండి.
అయినా ఏదో చిన్నప్పుడు పురాణాలు వినేవాడిని.
హుహు.
ఏదో ఘోర తపస్సు చేశారు,
హ్మ్.
ఆహారం మానేసి ఆకులు తిన్నారు, ఆకులు కూడా మానేసి గాలి భక్షించారు, అది కూడా మానేసి నీరు తాగారు, అది కూడా మానేసి ఘోర తపస్సు చేశారు, ఒంటి కాలు మీద నుంచున్నారు, బొటన వేల మీద నుంచున్నారు, ఇట్లాంటివన్నీ పురాణాల్లో ఉంటాయే.
ఆ! అవునండి.
అట్లాంటి తపస్సుకి మెచ్చి ప్రత్యక్షమై వరాలు ఇచ్చారు దేవతలు.
ఆ!
అట్లాగే కఠోర సాధన చెయ్యాలి, అమ్మవారు మెచ్చి అనుగ్రహించాలి.
హ్మ్.
ఇది నా ఆలోచన విధానం. అంటే చిన్నప్పుడు పురాణాలు బాగా వినేవాడిని.
పురాణాలు మీకు ఆ రకంగా స్ఫూర్తినిచ్చాయి.
ఆ రకంగా మౌల్డ్ అయింది మైండ్ సెట్.
ఉపయోగపడ్డాయని. తపస్సు అంటే సాధన అని ఫిక్స్ అయిపోయారు.
ఘోర తపస్సులాగా సాధన చేయాలి.
హ్మ్.
చెమట పట్టేది, కాలు తిమ్మిరి ఇక్కడ దాకా ఎక్కేది, బాగా మొద్దుబారిపోయేది.
ఓహ్!
ఇంకా లాభం లేదు, ఒక్కసారి ఆగితే అది పోతుంది అని ఆగేవాడిని.
హ్మ్. హ్మ్.
అందాక మొండికెత్తేవాడిని. అట్లాగే భుజాల నొప్పులు వచ్చేవి. తర్వాత ఇట్లా ఇక్కడ నొప్పి వచ్చేది.
4, 5 గంటల పాటు ఏకధాటిగా కూర్చొని ఉండేవాళ్ళండి?
అన్ని గంటలు కూర్చోవటం. తర్వాత ఓసారి వయలునియ్యండి.
హ్మ్.
ఇప్పుడు ఒకటో కాలం 100 సార్లు, రెండో కాలం 200 సార్లు సాహిత్యకమానం, 200 సార్లు స్వరకమానం, మూడో కాలం 300 సార్లు, నాలుగో కాలం 400 సార్లు, ఐదో కాలం ఆరో కాలం కూడా 400 సార్లే.
హ్మ్. ఆ! ఓహో! ఆహా! ఆహా!
ఇదిగో
ఆహా!
ఇట్లా 500 సార్లు వాయించి కమాన్ తీయాలి.
ఆహా! ఏది గీతాల్లోకి, కృతుల్లోకి వచ్చేసినా కూడా.
ఆ!
ఓహ్!
అంటే పట్టు సాధించాలిగా, సాధన బలం ఉండాలిగా.
ఆ! ఆ!
ఎన్ని నేర్చుకున్నా అవి వాయించటానికి అవసరమైన సాధన బలం ఉండాలి.
అవునండి.
సాధన బలం రాంది సబ్జెక్టు మైండ్‌లో ఉంది. ప్రజెంటేషను దానికి అవసరమైన సాధన ఉండాలిగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాయించినట్టుగా ఒక 500 సార్లు వాయించి కమాన్ తీయాలి.
హ్మ్.
ఈ లోపల కమాన్ తీయకూడదు.
హ్మ్. ఓహో! <chuckles> కమాన్ తీయకూడదు.
అహా!
అలా పెట్టుకునేవాళ్ళు.
అసలు వైలిన్ నుంచి కమాన్ తీయకూడదు.
ఓకే.
అట్లాగే కొంతమంది పెద్దవాళ్ళు నన్ను చేరదీసి ఇట్లాంటి స్ఫూర్తిదాయకమైన విషయాలు కూడా చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఆహ్, ఆడ కుంభకోణం రాజమాణికం పిళ్ళయ్య గారని ఉండేవాడు.
హ్మ్.
రోజుకి 18 గంటలు సాధనలోనే ఉండేవాడు.
హ్మ్.
గజం బారు పిలకుండేది.
హ్మ్.
అది కిటికీ చువ్వలకి ముడేసుకుని కూర్చుంటే ఒకవేళ నిద్రొచ్చి తలకాయ ఇట్లా అయినా అది లాగుతుంది కదా!
ఆ! ఓహో! పిలకని కిటికీకి ముడేసుకొని కూర్చునేవాడు.
ఆ!
ఓహ్!
అట్లా సాధన చేసేవారు అని ఒకళ్ళ సంగతి చెప్పారు.
ఆహా!
అట్లాగే ఇంకోళ్ళ సంగతి ఏంటంటే, ఓ గురువుగారు దగ్గరికి ఒక శిష్యుడు వెళ్ళాడట. ఆయన తమిళియన్.
హ్మ్.
వెళ్తే ఆయన పాఠం చెప్పట్లా.
హ్మ్.
2 ఏళ్ళు అయిపోయింది.
హ్మ్.
గురువుగారి భార్య దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకున్నట్ట. అమ్మ, 2 ఏళ్ళు అయిపోయింది, గురువుగారి అనుగ్రహం కలగలేదు, పాఠం జరగట్లేదు, ఏదో పని చెబుతున్నారు చేసి పెడుతున్నాను, అంతేగాని మరి పాఠం ఎట్లా అంటే, ఈయన ఇక్కడ కొంత నేర్చుకుని అక్కడ మెరుగులు పెట్టుకోవడానికి వెళ్ళాడు.
హ్మ్. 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 అవునండి.
అప్పుడు గురువుగారి భార్యకి జాలేసి, గురువుగారు తెల్లవారుజామున 3 నుంచి 7 దాకా సాధన చేస్తారు, ఆ పాఠాలు నువ్వు గోడ దగ్గర కూర్చుని విను, నువ్వు కొంత నేర్చుకున్నవాడివి కాబట్టి ఆ పాఠాలు అర్థం చేసుకో, నువ్వు సాధన చేసుకో అన్నారట.
హ్మ్. ఓహ్! హ్మ్. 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 హ్మ్.
అమ్మో, గురువుగారు మధ్యలో ఏ ఒంటేళ్ళకో రెండేళ్లకో బయటకు వస్తే మరి అంటే భయం ఉండేది గురువుల మీద.
హ్మ్. అవునండి.
అమ్మో ఆ పని గురువుగారు వస్తే మరి ఏమన్నా ఉందా అంటే, మీ గురువుగారు 3 నుంచి 7 వరకు సాధన చేస్తున్నప్పుడు అమ్మగారు పడిపోయారు చచ్చిపోయారన్నా సరే బయటికి రారు, యువతలకు వచ్చి మట్టి చేయొచ్చులే అనుకుంటారు అని చెప్పింది ఆవిడ.
ఓహ్! <chuckles>
ఇట్లాంటి సంగతులు కొంతమంది పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు నాకు.
ఆ! దాన్నిప్పుడు ఫోకస్ అంటున్నారండి ఇప్పుడు. ఈ కాలంలో దాన్ని ఫోకస్ లెవెల్స్ అంటున్నారండి.
అది బాగా స్ఫూర్తిదాయకంగా ఉండేవి ఆ విషయాలు.
హ్మ్.
అట్లాగే 1000 సార్లు తెల్లవారుజామున చేసి లేచి 1000 సార్లు త్రిస్థాయి సాధన చేయకుండా లేచేవారు కాదు.
హ్మ్.
త్రిస్థాయి సాధన అంటే మీరు చెయ్యలేరు.
హ్మ్.
అంటే త్రిస్థాయి సాధన ఎవరికి చెబుతామంటే ప్రొఫెషనల్గా నిలబడే వాళ్ళకి.
అవును. హ్మ్.
ఇదిగోండి
హ్మ్.
ఇది అంటే సరిగమ పదనిస సరిగమ పదనిస సరిగమ పదనిస 3 స్థాయిలు.
హ్మ్. హ్మ్. 3 స్థాయిలు.
సనిదప మగరిస సనిదప మగరిస సనిదప మగరిస,
హ్మ్.
అవరోహణ క్రమం ఆరోహణ క్రమం.
అవునండి.
ఆ సాధన 1000 సార్లు వాయించి కానీ కమాను పైకెత్తటం కానీ మనిషి కదలటం కానీ ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటివన్నీ చెబుతూ ఉండేవాళ్ళు.
హుహు.
సరే మనం కూడా అట్లా చెయ్యాలని కూర్చునేవాడిని.
హ్మ్. హుహు.
గడిచిపోయేది 4-5 గంటలు ఈజీగా.
ఓహ్!
<laughs> పైగా అంత చేస్తున్నప్పుడు ఏమవుతుంది, ఇదిగోండి ఇక్కడ కాయ కాచింది చూడండి,
హుహుహు. ఆ! అవునండి.
ఇక్కడ కూడా ఉండేది కాయ.
ఆ!
ఇప్పుడు నేను అంత సాధన చేయట్లేదుగా, ఆ కాయ పోయింది.
అవునండి.
అట్లాగే ఇక్కడ నొప్పి వచ్చేది, అంత స్పీడ్గా అన్నిసార్లు వాయించే పరిస్థితిలో ఇక్కడ నొప్పి వచ్చేది.
ఆహా!
మొండికెత్తేవాడిని, అలవాటైతే అదే పోతుంది.
హ్మ్.
అప్పట్లో దెబ్బ తగిలితే ఒళ్ళు గట్టి పడుతుంది అనుకునే మెంటాలిటీ నాది.
హ్మ్. <giggles>
దెబ్బ తగులుతుందేమో అని భయం లేదు. ఇప్పుడు షుగర్ ఉంది కాబట్టి దెబ్బ తగిలితే పుండు అయితే ఏకంగా ప్రాణం మీదకి వస్తుందనే భయం.
అవునండి. అవునండి.
<laughs> అట్లా మొండికెత్తి సాధన చేసేవాడిని. చేతులు నొప్పులు వచ్చినా సరే, ఇక్కడ ఇక్కడ నొప్పులు వచ్చినా సరే,
హ్మ్.
ఏంలే ఎన్నైనా సరే లెక్క చెయ్యని ఘోర తపస్సు లాంటి సాధన.
అవునండి.
అయితే ఎంత సాధించావంటే సాధించింది తక్కువే. మరి అసలు సంగీతం అంటే ఏంటో తెలియని స్థితి నుంచి బయటపడిన వాడిని కదా.
అవునండి.
అదే సంగీత కుటుంబంలో పుట్టి ఉంటే ఆ సాధన మరింత ఎక్కువగా ఫలించేదేమో.
అవునండి. అవునండి. గైడెన్స్ ఇచ్చేవాళ్ళు గూడా ఉంటారు మా కుటుంబాల్లో.
అది తప్పు ఒప్పు చెప్పేవాళ్ళు ఎవరు లేరు ఇంట్లో. వారానికి 2 రోజులు గురువుగారి పాఠం.
అవునండి.
మరి దాంతోనే డెవలప్ అవ్వాల్సి వచ్చింది. పైగా కంబైన్డ్ ప్రాక్టీసులు చేసేవాళ్ళు కొంతమంది, కన్ను కాలు అన్నీ బాగున్న వాళ్ళు.
అవునండి.
ఇవి సుధాకర్ గారంటే, దుర్గా భవాని గారంటే, కళ్యాణ్ రామన్ అంటే వీళ్ళంతా కలిసి సాధన చేసేవాళ్ళు, టీం వర్కులు.
హ్మ్. హుహు.
నన్ను అట్లా తీసుకెళ్లేందుకు కుదిరేది కాదు మా ఇంట్లో వాళ్ళు ఎవరికీను.
అవునండి.
చేత ఏంటంటే నా కోసం నేను నేర్చుకుంటున్నాను, ఎవరి కోసమో కాదు.
అవును.
ఎవరన్నా కలిసి వస్తే చెయ్యటం, కలిసి రాకపోతే ఊరుకోవటము కాదు.
హ్మ్.
నాకు నేను కావాలి, నాకు సంగీతం కావాలి
హ్మ్.
అన్న దృక్పథంతో సాధన చేసిన వాడిని.
అదే.
వీళ్ళంతా కలిసి సాధన చేసి ఐడియాలు షేర్ చేసుకోవటం, అనుభవాలు పంచుకోవటం అన్నీ ఉండేవి.
అవునండి.
అది నాకు అయ్యేది కాదు.
అవునండి.